అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. ఈ తేదీ నుండి వేసవి సెలవులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేసవి సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రకటించింది ప్రభుత్వం అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ప్రభుత్వం హాఫ్ డే స్కూల్ నిర్వహణకు తేదీ, టైమింగ్స్ ఖరారు చేసింది. మార్చి పదిహేను నుండి రాష్ట్రంలోనే అన్ని ప్రాథమిక, ఉన్నత పాఠశాలల్లోనే విద్యార్థులకు మధ్యాహ్నం వరకే బోధన జరగనుంది. ఇక రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు హాఫ్ డే స్కూల్స్ టైమింగ్స్ ఖచ్చితంగా అనుసరించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు విద్యాశాఖ సూచించింది. ఇక ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకే స్కూల్స్ నిర్వహించాల్సిందిగా ఆదేశిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు పౌష్టిక ఆహారం లోపం లేకుండా ప్రభుత్వం అందించే మధ్యాహ్న భోజనం పథకం అలాగే కొనసాగుతుంది. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మధ్యాహ్నం భోజనం అందిస్తారు. ఇక ఏప్రిల్ ఇరవై మూడు వరకు తరగతులు జరగనున్నాయి. ఈ విద్యా సంవత్సరంలో అదే చివరి రోజు కానుంది. ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నుండి వేసవి సెలవులు ప్రారంభమవుతాయి. జూన్ పదకొండు వరకు సమ్మర్ హాలిడేస్ కాగా జూన్ పన్నెండో తారీఖున కొత్త విద్యా సంవత్సరంలో స్కూల్స్ తిరిగి ప్రారంభం కానున్నాయి. ఇక తెలంగాణలో ఎండల తీవ్రత భారీగా పెరిగింది. భారీ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇటీవల నలభై డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పిల్లలే కాదు, పెద్దలు కూడా మధ్యాహ్నం తర్వాత ఎంతో తప్పనిసరి అయితే తప్ప ఎండలో బయటికి రాకూడదని ప్రభుత్వం హెచ్చరించింది. బహిరంగ ప్రదేశాల్లో పనిచేసేవారు కూడా వారి పని వేళలను అందుకు అనుగుణంగా మార్చుకోవాల్సిందిగా నిపుణులు సూచిస్తున్నారు.